E News ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా కదిరిపట్టణం కదిరి మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి క్లాక్ the clock tower దగ్గర ఉన్నటువంటి చర్చ్ దగ్గర ఉన్నామండి. మరి ముఖ్యంగా క్రిస్మస్ అంగరంగ వైభవంగా యావత్ ప్రపంచంలో అంతా కూడా క్రిస్మస్ పండుగ అనేటువంటిది చాలా జరుపుకుంటారు. మరి ఈ యొక్క క్రిస్మస్ సందర్భంగా మన కదిరిలో ముఖ్యంగా చాలా పురాతనమైనటువంటిది, అంటే పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదిలో స్థాపితమైనటువంటి క్లాక్ టవర్ దగ్గర ఉన్నటువంటి చర్చ్ అనేటువంటిది ఈ యొక్క క్రిస్మస్ పండగకి, సెమీ క్రిస్మస్కి ముస్తాబవుతున్నటువంటిది మనం చూస్తున్నాం. క్రిస్మస్ వస్తుందంటే చాలా చాలా పిల్లలు కావచ్చు, పెద్దలు కావచ్చు, అందరూ కూడా క్రిస్మస్ ఒక నెల ఉందనంగానే ఒక పనులు అనేటువంటివి ప్రతి ఒక్క చర్చిలు కావచ్చు, ప్రతి ఒక్క ప్రార్థనా మందిరంలో కావచ్చు, అంతా కూడా చాలా చాలా సుందరంగా ముస్తాబ్ చేస్తారు. దాంట్లో భాగంగానే మనం ప్రతి ఏటా కూడా మన ఈ News తరపున మన కదిరి ప్రాంతంలో ఉన్నటువంటి చర్చిల్లో మరి ముఖ్యమైనటువంటిది చాలా పాత చర్చ్ అయినటువంటిది పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదిలో స్థాపితమైనటువంటిది క్లాక్ టవర్ దగ్గర ఉన్నటువంటి చర్చిలో ఈ యొక్క పనులు ఏర్పాట్లో భాగంగా ఈ యొక్క చర్చు కమిటీ వారు మరి కార్యవర్గ అధ్యక్షుడు, కార్యవర్గ సభ్యులందరూ కూడా అందరూ కూడా ఇక్కడ ప్రార్థన చేసేటువంటి వచ్చేటువంటి అందరూ కూడా చాలా ఆ యొక్క జీసస్ ఆశీర్వాదం ప్రపంచ మానవాళికి ఉండాలనేటువంటి ఆలోచన విధానంతో శాంతియుతంగా ఈ యొక్క ప్రపంచ దేశాలన్నీ కూడా ఉండాలని ప్రజలు, మరి ముఖ్యంగా ప్రజలు అంతా కూడా శాంతియుత వాతావరణంలో అందరూ ఉండాలని ఆ యొక్క జీసస్ని, ప్రభువుని ప్రార్థన చేసేటువంటిది. మరి దీంట్లో భాగంగానే ఆ యొక్క పరమ పవిత్రమైనటువంటి ఆ యొక్క క్రిస్మస్ రోజు అందరూ కూడా చిన్నపిల్లలతో సహా ప్రతి ఒక్కరూ పెద్దవారు అంతా కూడా వచ్చి ప్రార్థన చేసి మరి ఆ ప్రార్థనలో అంతా కూడా బాగుండాలి, అందరూ బాగుండాలి, అందులో మనం కూడా ఉండాలి, ఆ యొక్క యెహోవా అందరినీ కాపాడాలి అనేటువంటి నిస్వార్థంతో ఆ యొక్క ప్రార్థనలో వారు చేసేటువంటి పేర్లు అంతా కూడా చాలా ప్రేమ అభిమానం ఉంటుంది. దాంట్లో భాగంగానే మరొకసారి మన News తరపున ఈ యొక్క మన క్లాక్ టవర్ దగ్గర ఉన్నటువంటి చర్చ్ నందు ముస్తాబ్ చేస్తున్నటువంటి ఏర్పాట్లు, మరి రేపు లేక ఎల్లుండి జరగబోయేటువంటి ఈ క్రిస్మస్ పరమ పవిత్రమైనటువంటి ఆ యొక్క దినోత్సవం సందర్భంగా మన కదిర్లో ఏర్పాట్లు అనేటువంటివి అన్ని చర్చిల్లో కూడా మన యొక్క మన మన యొక్క కదిరి ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క చర్చిలో కూడా ఈ విధంగానే, అంటే మరి ముఖ్యంగా చాలా అంగరంగ వైభవంగా ఈ యొక్క క్లాక్ టవర్ దగ్గర ఉన్నటువంటి ఈ చర్చిలో చాలా సర్వంగా సుందరంగా తీర్చిదిద్దుతారు. మరి దాంట్లో భాగంగా డెకరేషన్ కావచ్చు, వగైరా లైటింగ్ కావచ్చు, అంతా కూడా చాలా చాలా చక్కగా ఏర్పాట్లు చేసినటువంటిది మనం చూస్తున్నాము.
బయట నుండి కవర్ చేసుకో.
మనం చూస్తున్నాము. మరి పనులు ఏర్పాట్లలో భాగంగా ఈ యొక్క చర్చ్ కమిటీ వారికి, మరి అలాగే ఈ చర్చిలో ప్రార్థన చేసేటువంటి వారికి మన కదిరి టౌన్లోనే కాక యావత్ ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క నా యొక్క సోదర సోదరీమణులకు, పిల్లలకు, పెద్దలకు అందరికి కూడా మరొకసారి కుల మతాలకు అతీతంగా కూడా మా యొక్క సోదరి సోదరీమణుల తరపున ఆ యొక్క జీసస్ ఆశీర్వాదం అందరి మీద ఉండాలని, ఆ యొక్క యెహోవా కరుణా కటాక్షాలు ప్రతి ఒక్కరికి లభించాలని మా E News తరపున కూడా మరొకసారి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ, అడ్వాన్స్ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. సెమీ క్రిస్మస్ శుభాకాంక్షలతో E News మరొకసారి మీ ముందుకి ఈ యొక్క ఏర్పాట్లో భాగంగా తీసుకొస్తున్నాం. విద్యుత్ అలంకరణతో ఈ యొక్క చర్చి నందు శోభామయంగా చాలా సుందరంగా, అసలు అతి అద్భుతంగా ఈ యొక్క చర్చిని ఏర్పాట్లు చేస్తున్నటువంటి వారికి మరొకసారి మా E News తరఫున కూడా ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలుపుతున్నాం.